శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమ్మ చెబుతున్నటువంటి మాట, ఆ తల్లి మనకి ఇవ్వబోతున్నటువంటి గొప్ప ఆశీర్వాదం. అంటే అమ్మ చెప్పిన విధంగా ఎవరైతే ఆ తల్లిని పూజిస్తారో, ఎవరైతే అమ్మ మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా వారందరికీ కూడా అమ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో విన్నా చూసినా అమ్మ యొక్క నామాన్ని జపించినా మీ అదృష్టం అనేది మీరు ఊహించలేరనమాట. ఆ తల్లి నా నోట పలికిస్తున్నటువంటి అమ్మ యొక్క ఆశీర్వాదమే ఈ మాట. ఎవరైతే జీవితంలో ముందుకు ఎదగాలి అనుకుంటున్నారో, ఎవరైతే జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా వారందరూ కూడా అమ్మ యొక్క ఆశీర్వాదాన్ని పొందటానికి ఒక్కసారి రెండు నిమిషాలు కేటాయించి ఆ తల్లి మనకి ఇవ్వబోతున్నటువంటి ఆ వరం ఏమిటి అనేది ఇక్కడ తెలుసుకుందాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అనేది ఇవ్వండి. మనలాంటి ఎంతోమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఇప్పుడైతే ఆ తల్లి ఏం పలికించబోతుంది, నవరాత్రులలో భాగంగా అమ్మ ఆశీర్వాదాన్ని మనం ఎలా పొందాలి, తల్లి అనుగ్రహం మనకి ఎలా కలుగుతుందో తెలుసుకుందాము. చాలామందికి తెలిసినటువంటి విషయము, అందరూ ఇప్పుడు జరుగుతున్నటువంటి నవరాత్రుల్లో చేసుకుంటున్నటువంటి పూజలకు సంబంధించిన అద్భుతమైన వరం అమ్మ ఇచ్చే ఆశీర్వాదం. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని గుళ్ళు తిరిగినా, ఎంత పూజలు చేసినా, ఎన్ని మంత్రాలు జపించినా ఒక్కటే కోరుకునేది, అమ్మ అనుగ్రహం కలిగితే చాలు, ఆ అమ్మ ఆశీర్వాదం మనకై ఉంటే చాలు, మన జీవితం ఆనందమయమవుతుందని. కాబట్టి అలాంటి అమ్మ ఆశీర్వాదం మనం ఎలా ఉంటే కలుగుతుంది అనేది అమ్మ తెలియజేయబోతూ ఉన్నారనమాట. ప్రతి మనిషి కూడా జీవితంలో ఎదగటం కోసం ఎదుటివారి చెడు గురించి కానీ ఎదుటివారి యొక్క లోపాలను వెతకటం మానేసి ప్రతి మనిషి కూడా ఎదుట వ్యక్తిని ప్రేమించటం నేర్చుకున్నప్పుడే ఆ మనిషి జీవితంలో ఆనందాన్ని పొందుతాడు. అంటే నువ్వు ఎప్పుడైతే ఎదుట మనిషిని గౌరవించి విలువనిచ్చి చూస్తావో అప్పుడు ఎదుటివారు కూడా నిన్ను అలాగే గౌరవిస్తారు. ఆ గౌరవం నుంచి ప్రతి మనిషికి ఒక విలువ అనేది పెరుగుతుంది. ప్రతి దానిలో గొడవలకు వెళుతూ ఉండటం వల్ల మనిషికి మనశ్శాంతి అనేది కరువవుతుంది. మనశ్శాంతి లేని చోట ఏ పని చేసినా ఎలా చెయ్యాలి అన్నా అది ఎప్పటికీ కూడా ముందుకి సాగదు.
మనం చిరునవ్వుతో మొదలుపెట్టి ఆత్మ సంకల్పం, మనకున్నటువంటి గట్టి సంకల్పాన్ని మనం ముందుకు నడపాలి అనే ఉద్దేశంతో ఎప్పుడైతే పనిని ప్రారంభిస్తావో అప్పుడు నీ పని తొందరగా పూర్తవుతుంది. ముందుగా ఎదుట మనిషిని గౌరవించి విలువ ఇచ్చి నువ్వు ముందుకి సాగినట్లయితే నువ్వు సాగి చేసే ప్రతి పనిలో కూడా ఆ తల్లి నీకు తోడుగా ఉంటారట. అలాగే అమ్మకి ఇష్టమైనటువంటి నవరాత్రులు, మనకి ఆషాఢగుప్త నవరాత్రులు అయిపోయిన తరువాత అమ్మవారికి వస్తున్నటువంటి నవరాత్రులు, ఈ దశమి నవరాత్రులు ఎవరైతే అమ్మని చక్కగా పూజించుకొని అమ్మ యొక్క ఆశీర్వాదం పొందాలి అనుకుంటారో ప్రతి ఒక్కరూ కూడా వేకువజామునే లేవాల్సి ఉంటుంది. చాలా వీడియోస్లో చెప్పుకున్న విధంగానే అమ్మ అనుగ్రహం కలగాలి అంటే కనుక ఎప్పుడూ కూడా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందుగా ఎవరైతే లేస్తారో వారి జీవితాల్లో ఆనందం అనేది కలుగుతుంది. జీవితంలో ఆనందం కలగటానికి లేవటానికి సంబంధం అంటే ఎప్పుడైతే మనిషి బద్దకిస్తూ ఒక టైం వరకు అంటే పది గంటల వరకు తొమ్మిది గంటల వరకు పడుకుంటారో వారికి తెలియకుండానే వారి సోమరిపోతుతనాన్ని వారి దరిద్రాన్ని వాళ్ళు ఆహ్వానించుకున్నట్లే అవుతుందట. ఐదు గంటలలోపు వేకువజామున లేచి ఎవరైతే శుచిగా శుభ్రంగా ఉండి అమ్మని పూజిస్తారో వారికి ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుందట. ఎందుకంటే కనుక మనం ఎప్పుడూ కూడా ఒక పని చేయాలి అనుకుంటే దానికి కావలసినటువంటి ఏర్పాటు మొత్తాన్ని ముందుగా ఎలా చేసుకుంటామో అమ్మని పూజించాలి అంటే కూడా అంతే ముందుగా ఉండాలట. ఇంకేముంది ఇంకో గంట తర్వాత చేద్దాము అనే ఆలోచన అమ్మని పూజించటం అనే కాకుండా మనం చేయవలసిన పని కూడా తర్వాత చేద్దాము రేపు చేద్దాము అని ఎలా అయితే వెనక వేస్తామో మనకి రావలసిన అదృష్టం అనేది కూడా అలాగే వెనక్కి పడిపోతూ ఉంటుందట. మనం ధైర్యం చేసి ముందడుగు వేయటం, మనం మన చేతులతో నలుగురికి సహాయం చేయటం, ఇలా మంచి పని మనకి ఉన్నంతలో మనకి తోచినంతలో ఎప్పుడైతే ఎదుటివారికి సహాయపడగలుగుతామో అప్పుడే మనకి అమ్మ అనుగ్రహం కలుగుతుంది. మనం నలుగురికి మంచి చేస్తే తిరిగి పది మంది మనకి మంచి చేసేటువంటి భాగ్యాన్ని ఆ తల్లి మనకి కలిగిస్తుందట. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలలో ఎవరైతే వారి అలవాట్లని మార్చుకుంటారో ఖచ్చితంగా వారందరికీ అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎప్పుడు కూడా ఎదుటివారి ఏడుపులు, ఎదుటివారి చెడు, ఎదుటివారికి ఇబ్బంది అనేది కలిగించటం మానేసి మంచి బాటలో ఎవరైతే నడుస్తారో, ఎవరైతే మానవత్వాన్ని తెలుసుకుంటారో వారందరికీ కూడా అమ్మ అనుగ్రహం అనేది ఉంటుందట.
అలాగే నవరాత్రులు రోజు పూజలు చేయమంటున్నారమ్మా, మాకు చేసే భాగ్యము లేదు, మేము హాస్టల్లో ఉంటాము, ఆఫీసులకు వెళుతూ ఉంటాము, లేదా మరి ఏదైనా కారణాలు ఉన్నా కూడా అమ్మ నామాన్నైనా సరే ఒక్క తొమ్మిది సార్లు, పదకొండు సార్లు, అవకాశం ఉంటే ఇరవై ఒక్క సార్లు అయినా జపించండి. ఎవరైతే త్రికరణ శుద్ధితో అమ్మ నామాన్ని జపిస్తారో ఖచ్చితంగా వారిపై అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆ యొక్క మంత్రాన్ని కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన మీకు స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా జపించండి. అలాగే మనం జపించబోయేటువంటి అమ్మ యొక్క మంత్రంలో బీజాక్షరాలు ఉంటాయి కాబట్టి పీరియడ్ సమయంలో నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు మాత్రం మంత్రాన్ని జపించకండి. శుద్ధిగా శుభ్రంగా స్నానం అనేది ఆచరించిన తరువాత పడుకోబోయే ముందుగా జపించండి. ఆ మంత్రం ఏమిటి అనేది ఇప్పుడు మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంది. అవకాశం ఉంటే రాసుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే పదకొండు సార్లు జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జనన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జనన్యై నమః. ఈ అద్భుతమైనటువంటి నామాన్ని ఎవరైతే రాత్రిపూట నిద్రకి ఉపక్రమించే ముందుగా మీ కష్టాలని మీ సమస్యలని తీర్చమని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటారో వారందరికీ కూడా అమ్మ యొక్క ఆశీర్వాదం అనేది దొరుకుతూ ఉంటుంది. కాబట్టి చెడు జోలికి పోకుండా, చెడు ప్రచురణ చేయకుండా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా జీవితంలో మనశ్శాంతి అనేది దొరుకుతుంది. ఆ మనశ్శాంతే మనల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి మంచి చేయటానికి ఒక అడుగు అందరితో పాటు మనం కూడా ముందుకు వేద్దాం. అందరిలో మనం కూడా ఉన్నామని నిరూపించుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చి షేర్ చేయండి.